వినాయక చవితి మండపంలో పెట్టడానికి వినాయకుడు రెడీ అయిపోయాడండి. వినాయకుడిని కొనేసి తీసుకొచ్చేసాం కూడా. మండపం అంతా కూడా రెడీ అయిపోయింది. మండపం అంతా ఇలా రెడ్ కలర్లో లుక్ అయితే చాలా బాగా అయితే వచ్చేసింది అనమాట. స్వామివారి పూజ కోసం అంటే రేపు వినాయక చవితి కదా, ఈ రోజు మేమైతే షాపింగ్కి వెళ్ళిపోయామండి. అంటే ఈ పూజకి కావాల్సినవి పత్రి, పళ్ళు అన్నీ తీసుకోవాలి కదా, అందుకని అయితే ఫస్ట్ అయితే స్వామివారికి పంచ కండువా తీసుకోవాలి. అలాగే మనకి బ్లౌజ్ పీసులని, టవల్స్ అని ఉంటాయన్నమాట. అవన్నీ తీసుకోవాలి. వాటి తర్వాత పూజా సామాగ్రి అంతా అంటే పసుపు, కుంకుమ, నెక్స్ట్ వచ్చి పూజకి ఆయిల్, హారతి కర్పూరం ఇవన్నీ ఉంటాయి కదండి. అవన్నీ తీసుకోవడం కోసం అయితే భీమవరంలో కుమార్ టెక్స్టైల్స్కి ఏమో క్లాత్స్ అన్నీ ఉంటాయి. అదే స్ట్రీట్లో ఇంకో షాప్లో అయితే ఈ పూజా సామాగ్రి అంతా ఉంటుందన్నమాట. ఒత్తులు, ఆయిల్ అన్నీ, ఖర్జూరం, వక్కలు అన్నీ తీసేసుకున్నాం. ఇవన్నీ తీసేసుకున్న తర్వాత పండగలంటే అంటే వరలక్ష్మి వ్రతం కానీ, వినాయక చవితి కానీ ఇలాంటి పూజల టైంలో మన మావుళ్ళమ్మ గుడి ఏరియా అంతా కూడా ఇలాగ షాపింగ్తో కలకల్లాడిపోతుంది. వినాయక చవితి పూజలకు కానీ, దసరా పూజలకు కానీ నేను, నళిని గారు, కుమారి గారు ముగ్గురం కలిసి అయితే షాపింగ్ చేసేస్తామండి. ఇంకా మావుళ్ళమ్మ గుడి ఏరియాలో అయితే పాలవెల్లని, ఫ్రూట్స్ అని, పత్రి, పువ్వులు, ఇంకా ప్రతి ఐటెం కూడా మనకి మావుళ్ళమ్మ గుడి ఏరియా. నెక్స్ట్ వచ్చి ఇంకా పక్కన సైడు తాలూకా ఆఫీస్ రోడ్ అని ఉంటుందన్నమాట. ఆ మొత్తం ఆ ఏరియా అంతా కూడా షాపింగ్తో, జనంతో అయితే అస్సలు బిజీ బిజీగా ఉంటుందన్నమాట. పండగ రోజుల్లో అయితే ఈ ఏరియా అంతా చాలా రష్గా ఉంటుందండి. వినాయక చవితికి స్వామివారికి పాలవెల్లి తప్పకుండా కట్టాలి కదండి. అందుకని స్వామివారి కోసం పాలవెల్లి అయితే తీసేసుకున్నమాట. తర్వాత తాలూకా ఆఫీస్ రోడ్లో అయితే మా పద్మగారు వాళ్ళది పూల షాప్ అండి. పూల కోసం అయితే ఇక్కడ అయిపోయామన్నమాట. అసలు పువ్వులు కానీ పళ్ళు కానీ మంచి మంచి బిజీ బిజీగా గిరాకీగా అయితే అమ్మేస్తారనమాట. అసలు అరటి చెట్లు, నెక్స్ట్ వచ్చి చెరుకు ఉంటాయి కదండి, చెరుకు గళ్ళే కాకుండా పైన వాటిని కూడా విడిగా అమ్మేస్తున్నారు అనమాట. ఇదిగోండి పత్రి మొత్తం అన్నీ అయితే తీసేసుకున్నాం అనమాట. పూజకు కావాల్సినవి అన్నీ కూడా ముగ్గురం అయితే రెండు బళ్ళ మీద ఇవి లగేజీ అంతా వేసుకొని అయితే షాపింగ్ కంప్లీట్ చేసుకుని ఇంటికైతే వచ్చేసామండి. చూడండి ఒకసారి మా కుమారి గారిని చెరుకు మొక్కలు, అరటి చెట్లతో అయితే అలా నిలబడి ఉన్నారనమాట. మీ వినాయక చవితి షాపింగ్ కూడా ఇలాగే ఉంటుందా? కామెంట్ చేయండి. Like, share, subscribe. Thank you for watching.